హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్లోని కూకట్పల్లిలోని సంగీత్ నగర్ అనే కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో పెంట్ హౌస్లో ఇద్దరు దంపతులు నివాసం ఉంటున్నారు. భర్త మెకానిక్గా పనిచేస్తున్నారు. భార్య హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. 10 ఏళ్ల కూతురు సహస్ర బోయిన్పల్లిలోని కేంద్రీయ విశ్వవిద్యాలయంలో 6వ తరగతి చదువుతోంది. ఈమె తమ్ముడు వేరే స్కూల్లో 4వ తరగతి చదువుతున్నాడు. 18 ఆగస్టు సోమవారం 2025న స్కూల్కు హాలిడే ఉన్నందువల్ల బాలిక ఇంట్లో ఒంటరిగా ఉంది. పేరెంట్స్ ఉదయం 9 గంటలకు పనికి వెళ్ళారు. బాలిక తమ్ముడు స్కూల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం 12:30 సమయంలో కుమారుడికి లంచ్ బాక్స్ ఇచ్చేందుకు తండ్రి ఇంటికి వచ్చి చూడగా బాలిక బెడ్ మీద కత్తిపోట్లతో రక్తపు మడుగులో పడిపోయి ఉంది. తండ్రి బోరున విలపిస్తూ 108కి మరియు పోలీసులకి సమాచారం అందించాడు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్, పోలీసులు అక్కడికి చేరుకొని ఆధారాలు సేకరిస్తున్నారు. దొంగతనానికి వచ్చిన వారు బాలిక ప్రతిఘటించడంతో హత్య చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం హాస్పిటల్కి తరలించారు. ఆ అపార్ట్మెంట్కి సీసీ కెమెరాలు లేకపోవడంతో నిందితుడిని గుర్తించడం కష్టంగా మారింది. చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. డాగ్ స్క్వాడ్లోని జాగిలం ఇంటి ముందు రోడ్డుపైన కొంత దూరం అటు ఇటు తిరిగింది. ఆ అపార్ట్మెంట్ కింది ఫ్లోర్లో ఉండే వారిని వివరాలు అడగ్గా హత్య జరిగిన సమయంలో మాకు ఎలాంటి అరుపులు వినిపించలేదని వారు చెప్పారు. బాలిక ఉండే పై ఫ్లోర్లోని పెంట్ హౌస్కి మెట్లు ఎక్కుతూ ఎవరైనా వెళ్ళడం చూడలేదని వారు చెప్పారు. హత్య జరిగిన రోజుకి ముందు రోజు కూడా బాలిక వారి ఇంటికి వచ్చి బిస్కెట్స్ తీసుకెళ్లిందని ఆ ఇంటి యజమాని అంటే కింది ఫ్లోర్లోని వ్యక్తి చెప్పాడు. పిల్లలు అంతా ఇంటి ఆవరణలోనే ఆడుకుంటూ ఉండేవారని, ఎవరు ఇలా చేశారో షాకింగ్గా ఉందని అతను చెప్పాడు. బాలిక తల్లి రోదిస్తూ చుట్టుపక్కల ఉండే వారితో చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయని, ఆ గొడవల వల్లే ఇలా చంపుతారా అని ప్రశ్నించింది. ఇది దోపిడీ దొంగల పనిలా ఉందని ఆమె అనుమానం వ్యక్తం చేసింది.
ఆ సమయంలో తన కొడుక్కి స్కూల్ ఉండడం వల్ల అతను స్కూల్కు వెళ్ళాడని, ఒకవేళ ఆ బాలుడు కూడా ఇంట్లోనే ఉన్నట్లయితే అతన్ని కూడా చంపేవారని రోదిస్తూ చెప్పింది. బాలిక మీద అత్యాచారం జరిగిన ఆనవాళ్లు ఏమీ లేవని చెప్పింది. ఇందులో ఇంకో వెర్షన్ కూడా వినిపిస్తోంది. ఎవరో తెలిసిన వాళ్ళే ఇదంతా చేసి ఉండొచ్చు అని భావిస్తున్నారు. 2 అంతస్తుల పైన ఉన్న బాలిక ఉండే పెంట్ హౌస్కి మెట్లు ఎక్కుతూ వెళ్ళి బాలికని చంపారంటే బాలిక కుటుంబానికి తెలిసిన వాళ్ళు అంటే బంధువులు చేసి ఉండొచ్చు అని భావిస్తున్నారు. బాలిక ఇంటికి 100 మీటర్ల దూరంలో ఉండే సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి డాగ్ స్క్వాడ్ ఆగిపోయింది. చుట్టుపక్కల ఉండే సీసీటీవీ ఫుటేజ్లలో కూడా నిందితుని ఆనవాళ్లు ఏమీ దొరకలేదు. పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి నిందితుని కోసం జల్లెడ పడుతున్నారు. సంఘటనా స్థలంలో కొన్ని వేలిముద్రలను క్లూస్ టీం సేకరించినట్లు సమాచారం. త్వరలోనే నిందితుడిని పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేయండి.